srimukhalingam ప్రపంచ మహాపుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధి చెందిన వాటిలో srimukhalingam ఒక ప్రత్యేకమైన దేవాలయం. ఈ srimukhalingam అనే దేవాలయం శ్రీకాకుళం జిల్లాకు చెందిన వంశధార నదికి ఆనుకొని జలుమూరు మండలానికి చెంది ఆనుకుని ఉన్నది. జలుమూరు నుండి srimukhalingam పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన ఆమదాల వలసకు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఈ srimukhalingam అనే గ్రామం ఉన్నది. శ్రీముఖలింగంగా పిలువబడిన ఈ ఊరు పంచపీఠ స్థలంగా ప్రసిద్ధి చెందినది. దీన్ని ముఖలింగ క్షేత్రంగా కూడా పిలుస్తారు. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు ఉన్నత రాజధాని దశని అనుభవించిందని చెప్పవచ్చు. ఆయా కాలంలో బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తెలుస్తుంది. చిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనాలలోనూ ఈ ఊరి పేరు శ్రీముఖలింగంగా గుర్తించలేదు. నగరం, త్రికలింగ నగరం, కళింగ నగరం, కళింగదేశ నగరం, కళింగవాణి నగరం, త్రికలింగవాడ, త్రికలింగ నగరం అనే తప్ప ఎక్కడా కూడాను శ్రీముఖలింగంగా పేర్కొనలేదు. ఇక్కడ తవ్వకాలంలోని ఆధారాలను బట్టి వీణాపాణి అయినటువంటి సరస్వతీదేవి విగ్రహం, జైన మత ప్రయుక్త అయినటువంటి వర్తమాన మహావీరుడి విగ్రహం కూడాను ఇక్కడ లభించాయి. వీటిని ముఖలింగ ఆలయంలోనే భద్రపరిచారు. ఇక్కడ అనేక శాసనాలు కూడా లభించాయి. ఇక్కడ వాటిని బట్టి సామాన్య శకం పదవ శతాబ్దం చెందిన రెండవ కామాన్నూరు అనే రాజు ఈ ఆలయాన్ని కట్టించాడని తెలుస్తుంది. అతని కుమారుడైన అనియంక భీమ భీమేశ్వర ఆలయాన్ని కట్టించాడని కూడా తెలుస్తుంది. ఇక్కడ ముఖలింగేశ్వర ఆలయాన్ని మధుకేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ లింగం రాతితో చెక్కినది కాదు, విప్ప చెట్టు మొదలను నరికివేయగా అదే శ్రీముఖలింగంగా ప్రసిద్ధి చెందినది. ఆ చెట్టు మొదలపై ముఖం ఆకారం కనిపిస్తుందని కూడా చెప్తారు. ఈ శ్రీముఖలింగ దేవాలయాన్ని రెండవ కాశీకి కూడా పిలుస్తారు. ఇక్కడ చరిత్ర ఆధారాల ప్రకారంగా కోటి లింగాల కంటే ఒక లింగమే తక్కువగా ఉంది అని, ఇదే తొలి కాశీ అవ్వాల్సిందే అని, ఒక లింగం తక్కువగా ఉండడం వల్ల రెండవ కాశీగా శ్రీముఖలింగంగా పేరుగాంచిందని కూడాను ఆధారాల ప్రకారంగా ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ముఖలింగ దేవాలయం మొత్తం రాతితోనే కట్టబడి ఉంది. ఇక్కడ దేవాలయంపై ఆకారాలు ప్రతిదీ కూడాను జీవితం యొక్క పరమార్థాన్ని కూడా తెలియజేసేలా కనిపిస్తూ ఉంటాయి. శ్రీముఖలింగ దేవాలయం చుట్టూ నాలుగు వైపులు కూడాను నాలుగు దిక్కులు సూచించేలా నాలుగు లింగాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ ముఖలింగ దేవాలయంలో శివలింగం వెనకాల ఒక గోళం కూడా ఉంటుంది. ఈ గోళానికి చరిత్ర ప్రకారం చాలా పెద్ద కథనే ఉంటుంది. ఈ గోళంలో చూసిన వారికి సంతానం లేకపోవడం అంటూ ఉండదని, కోరుకున్న కోరికలు తప్పకుండా తీరుతాయని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. అలాగే ప్రపంచ దేశాల నుండి కూడా ఇక్కడికి విదేశీ యాత్రికులు ఈ దైవ దర్శనానికి ముఖలింగేశ్వరుని దర్శించుకోవడానికి వస్తూనే ఉంటారు. వారాహి అమ్మవారు, పార్వతీ అమ్మవారు, సరస్వతి దేవి విగ్రహం, ఇలా బాల వినాయకుడు, ఎన్నో విగ్రహాలు ఇక్కడ కనిపిస్తూనే ఉంటాయి. వీటన్నిటిని ఆధారంగా srimukhalingam దేవాలయాన్ని వీడియోని మనందరం చూడవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో చేసుకోండి.